ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్రంలో ఈ నెల పదహారు నుంచి నామినేటెడ్ పదవులను భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో దాదాపు తొంభై కార్పొరేషన్లు, సంస్థలు ఉండగా నలభై వరకు భర్తీ చేయొచ్చునని సమాచారం. పొత్తుల్లో భాగంగా సీటు కోల్పోయిన ముఖ్య నేతలు, మాజీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు ఈ పదవులు దక్కనున్నట్లు తెలుస్తోంది. మొత్తం నామినేటెడ్ పదవుల్లో అరవై శాతం టీడీపీ, ముప్పై శాతం జనసేన, పది శాతం బీజేపీకి దక్కనున్నట్లు సమాచారం. ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్రంలో ఈ నెల పదహారు నుంచి నామినేటెడ్ పదవులను భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో దాదాపు తొంభై కార్పొరేషన్లు, సంస్థలు ఉండగా నలభై వరకు భర్తీ చేయొచ్చునని సమాచారం. పొత్తుల్లో భాగంగా సీటు కోల్పోయిన ముఖ్య నేతలు, మాజీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు ఈ పదవులు దక్కనున్నట్లు తెలుస్తోంది. మొత్తం నామినేటెడ్ పదవుల్లో అరవై శాతం టీడీపీ, ముప్పై శాతం జనసేన, పది శాతం బీజేపీకి దక్కనున్నట్లు సమాచారం. ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్రంలో ఈ నెల పదహారు నుంచి నామినేటెడ్ పదవులను భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలుస్తోంది. రాష్ట్రంలో దాదాపు తొంభై కార్పొరేషన్లు, సంస్థలు ఉండగా నలభై వరకు భర్తీ చేయొచ్చునని సమాచారం. పొత్తుల్లో భాగంగా సీటు కోల్పోయిన ముఖ్య నేతలు, మాజీ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు ఈ పదవులు దక్కనున్నట్లు తెలుస్తోంది. మొత్తం నామినేటెడ్ పదవుల్లో అరవై శాతం టీడీపీ, ముప్పై శాతం జనసేన, పది శాతం బీజేపీకి దక్కనున్నట్లు సమాచారం.